ఓం శ్రీ వెంకటేశాయ శక్తి. ఈ క్షణం మీరు ఈ వీడియో చూస్తున్నారంటే అది యాదృచ్ఛికం కాదు. ఇది మీ జీవితానికి దేవుడు పంపిన సంకేతం. ఈ 3 రోజులు సాధారణ రోజులు కావు. మీ జన్మరాశి మీదుగా తిరుగుతున్న శక్తులు కొన్ని సంవత్సరాల్లో ఒకసారి మాత్రమే కలిసే అద్వితీయమైన సమయాన్ని సృష్టిస్తున్నాయి. ఒక విషయం గమనించండి. ఈ వీడియో ప్లే చేసిన వెంటనే మీ మనసులో ఒక రకమైన ఆలోచన వచ్చింది కదా, ఇది నాకే సంబంధించిన విషయం అనే భావన. అది మీ అంతరాత్మ ఇచ్చిన సందేశం. ఈ 7, 8, 9 డిసెంబర్ రోజులు KumbhaRasi జీవితాన్ని పూర్తిగా మార్చగల అంత శక్తివంతమైన రోజులు. ముఖ్యంగా RKM అనే వ్యక్తి ద్వారా మీ జీవితం ఒక పెద్ద మలుపు తీరబోతోంది. ఈ వ్యక్తి మీకు తెలిసి ఉండవచ్చు, తెలియకపోయినా వారి ప్రభావం తప్పకుండా కనిపిస్తుంది. మీరు ఎంత కష్టపడ్డా ఫలితం రాకపోవడం, మీరు ఎంత ప్రయత్నించినా అడ్డంకులు రావడం, మీకోసం రాని అవకాశాలు, ఇవి అన్నీ ఈ రోజుల్లో ఒక్కొక్కటిగా మీ దారివైపు తిరిగి నడుస్తాయి. అందుకే ఈ వీడియోను ఎక్కడో తిరుగుతూ లేదా శబ్దమున్న ప్రదేశంలో చూడకండి. ఆగి ప్రశాంతంగా నిశ్శబ్దంగా వినండి. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇస్తున్న సపోర్ట్ మాకే కాదు, ఈ పవిత్రమైన జ్యోతిష్య జ్ఞానం ఇంకా ఎంతోమందికి చేరేలా చేయుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ చిన్న సహాయం వేరొకరి జీవితంలో పెద్ద మార్పుకు కారణమవుతుంది. బెల్ ఐకాన్ ఆన్ చేస్తే ఈ విధమైన పవర్ఫుల్ జ్యోతిష్య ఫలితాలు మీరు మిస్ అవ్వరు. ఇప్పుడు మీకోసం ఎంతోమంది నిపుణుల వద్ద నుండి సేకరించిన లోతైన, ఖచ్చితమైన 100% జ్యోతిష్య ఫలితాలు టాపిక్ వైజ్గా వినండి.
2025 December 7వ తేదీ ఉదయం నుంచే KumbhaRasi వారికి ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక తరంగం ప్రవహిస్తుంది. మనసులో ఉన్న సందేహాలు క్రమంగా తొలగిపోతాయి. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రశ్నకు ఒక స్పష్టమైన సమాధానం, ఒక దారి, ఒక వెలుగు ఈ 3 రోజుల్లో కనిపిస్తుంది. ఈ దారిని చూపించేది మీకు తెలిసిన RKM అనే వ్యక్తి. ఆ వ్యక్తి మాట, ఆ వ్యక్తి సలహా, ఆ వ్యక్తి ఒక చిన్న చర్య మీలో ఒక పెద్ద మార్పుని ప్రారంభిస్తుంది. ఇది కేవలం మానసిక మార్పు కాదు, ఇది జీవన రేఖని మార్చే ఆలోచన. ఉద్యోగం మరియు వృత్తి దిశలో అద్భుత పురోగతి. ఈ 3 రోజుల్లో KumbhaRasi వారికి ఉద్యోగంతో సంబంధించిన శుభఫలితాలు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా కొత్త అవకాశాలు, కొంతకాలంగా ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభం, మీ పేరు, ప్రతిష్ట ముందుకు వెళ్లడం, మీరు అనుకున్న చోట మీకు ఒక కొత్త ధైర్యం వస్తుంది. ఉద్యోగంలో ఉన్న వారికి పైవారి ప్రశంస, అదనపు బాధ్యతలు, పదోన్నతికి దారితీసే ఘటన జరుగుతుంది. ఈ మార్పులన్నింటికీ గమనించాల్సిన విషయం, ఈ సమయంలో RKM అనే వ్యక్తి మీ ఉద్యోగ దిశలో ఇచ్చే మాటలు చాలా నిజమైనవి, మీ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని చెప్పినవే. ఆర్థిక దిశలో తిరుగులేని స్థిరత్వం. December 7, 8, 9 తేదీలు KumbhaRasi వారికి డబ్బుతో సంబంధించిన పెద్ద మార్పుల రోజులు. ఇప్పటివరకు ఖర్చు, ఒత్తిడి, ఆందోళన తీసుకువచ్చిన ఆర్థిక సమస్యలు క్రమంగా తగ్గుతాయి. ఏమి జరుగుతాయి అంటే, అడ్డుకట్టపడ్డ డబ్బు తిరిగి వచ్చే అవకాశం, అకస్మాత్తుగా వచ్చే సుఖ ఆదాయాలు, ఒక కొత్త ఆర్థిక మార్గం ప్రారంభం, ఎవరో ఇచ్చే సహాయం. RKM అనే వ్యక్తి మీకు ఈ విషయంలో సూచించే చిన్న ఆలోచనే మీ ఆర్థిక భవిష్యత్తుని మార్చే శక్తి కలిగి ఉంటుంది. కుటుంబం మరియు వ్యక్తిగత జీవితం. ఈ 3 రోజుల్లో KumbhaRasi వారికి కుటుంబంలో శాంతి, సర్దుబాటు, సమతుల్యత ఏర్పడుతుంది. కొన్ని విషయాలు కఠినంగా అనిపించినా ఫలితంగా శుభం జరుగుతుంది. పాత అపార్థాలు తొలగిపోతాయి. మీ విలువను కుటుంబ సభ్యులు మరింతగా అర్థం చేసుకుంటారు. ప్రత్యేకంగా చాలా రోజులుగా మాట్లాడని వ్యక్తి తిరిగి మాట్లాడటం, కుటుంబ సభ్యుల్లో ఎవరో ఇచ్చే మంచి సమాచారం, మీ నిర్ణయానికి అందరి మద్దతు. ఇవి జరగగానే మీరు గ్రహిస్తారు, మీ జీవితంలోకి RKM ప్రవేశించడం యాదృచ్ఛికం కాదని. ప్రేమ, సంబంధాలు మరియు బంధాలు. ప్రస్తుత కాలంలో KumbhaRasi ప్రేమ సంబంధాలు కొత్త మలుపు తిరగనున్నాయి. సంబంధంలో ఉన్నవారైతే దూరం దగ్గరవుతుంది, అపార్థాలు తొలగిపోతాయి, విశ్వాసం పెరుగుతుంది. సింగిల్గా ఉన్నవారికి కొత్త పరిచయం, హృదయాన్ని తాకే మాట, మీ విలువను గమనించే వ్యక్తి. ఈ పరిచయం వెనక RKM అనే వ్యక్తి ఒక ముఖ్యమైన అనుబంధం లేదా సూచనగా ఉంటుంది. ఆరోగ్యం, శక్తి, ఆత్మవిశ్వాసం. ఈ 3 రోజుల్లో KumbhaRasi వారికి శరీరం, మనస్సు, ఆత్మ ఈ 3 స్థాయుల్లో శక్తి పెరుగుతుంది. గత కొన్ని వారాలుగా ఉన్న అలసట, నిరుత్సాహం తగ్గిపోతుంది. మీరు అనుభవించే మార్పులు మనసు స్పష్టంగా పనిచేయడం, నిద్ర మెరుగుపడడం, నిర్ణయాలు ధైర్యంగా తీసుకోవడం, కొత్త ఆత్మవిశ్వాసం. ఇది కేవలం శారీరక ఆరోగ్యమే కాదు, ఆధ్యాత్మికంగా మీపై దైవశక్తి పనిచేస్తున్న సంకేతం. విద్య, పరీక్షలు, జ్ఞాన సంపాదన. 2025 December 7, 8, 9 తేదీలు విద్యార్థులకు, ప్రతిష్టాత్మక పరీక్షలకు సిద్ధమవుతున్న వారందరికీ శుభసూచికాలు. మీరు నేర్చుకోవలసిన విషయాలు చాలా స్పష్టంగా అర్థమవుతాయి. కష్టమని అనుకున్న చదువు సులభంగా గుర్తుపడుతుంది.
మీరు ఒక జ్ఞానాన్ని పొందే సమయంలో ఆర్కేఎం మీకు ఒక పుస్తకం, మాట, సూచన లేదా దిశ చూపవచ్చు. భవిష్యత్తు పథకాలు. KumbhaRasi వారు ఈ కాలంలో తమ భవిష్యత్తు గురించి చాలా స్పష్టమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉదాహరణలు: కొత్త వ్యాపార ఆలోచన, కొత్త ఉద్యోగ దిశ, కొత్త ఇంటి ప్రణాళిక, విదేశీ ప్రణాళిక. ఈ ప్రణాళికలన్నింటికీ ఆర్కేఎం ఇచ్చే ఒక చిన్న సూచన మీరు దృష్టి పెట్టాల్సిన కీలక మార్పును చేస్తుంది. ఆధ్యాత్మిక రక్షణ మరియు దైవ సంకేతాలు. KumbhaRasi ఈ 3 రోజుల్లో ఆధ్యాత్మికంగా అత్యంత బలమైన దశలో ఉంటారు. మీరు అనుకోని గంట, మంత్రం, స్వప్నం లేదా సంకేతం రూపంలో ఒక దైవ సందేశాన్ని పొందుతారు. ఆర్కేఎం మీ జీవితంలోకి రావడం కూడా ఒక దైవ సంకేతమే. జీవితంలో వచ్చే పెద్ద మలుపు. ఈ 3 రోజుల్లో KumbhaRasi వారికి జీవితాన్ని మార్చే ఒక నిర్ణయం, ఒక మాట, ఒక అవకాశం, ఒక పరిచయం ఇవన్నీ జరగవచ్చు. మీరు అనుకున్న దారి కాకపోయినా అది మిమ్మల్ని మంచి దిశగా తీసుకెళ్తుంది. ఆ మార్పులో ఆర్కేఎం అనే వ్యక్తి పాత్ర తప్పనిసరి.
December 7 శక్తి ప్రవాహం, గ్రహస్థితి ప్రభావం. KumbhaRasi వారికి December 7 తేదీ ఒక ప్రత్యేక శక్తి తరంగం లాంటిది. ఈ రోజున గురుడు మీపై అనుకూల దృష్టిని నిలుపుతాడు. ఇప్పటివరకు అడుగులు వేయలేక తడబడ్డ పనిచేసే వ్యవహారాలు ఒక్కసారిగా ముందుకు కదిలే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఆర్కేఎం అనే వ్యక్తి నుంచి ఒక సమాచారం, ఒక నిర్ణయం లేదా ఒక సూచన మీ ఆలోచన విధానాన్ని మార్చగలదు. ఈ వ్యక్తి ఏళ్లుగా మీ చుట్టూ ఉండి కూడా నిజంగా మీ జీవితంలో ఎంత బలమైన ప్రభావం కలిగిస్తాడో ఇప్పుడే తెలుస్తుంది. ఈరోజు మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం భవిష్యత్తులో పెద్ద మార్పుని తీసుకురాగలదు. ఇంటిలో వాతావరణం సాధారణంగానే ఉన్నప్పటికీ మీ మనసులో మాత్రం ఒక ప్రత్యేకమైన శుభ సంకేతం లేచినట్టు ఉంటుంది. మీరు ఎందుకో తెలియకుండా ఒక మంచి విషయం జరగబోతోందనే భావన కలిగే రోజు ఇదే. December 8 సంబంధాలలో చీలికలు మాయమయ్యే రోజు. ఈ రోజు ప్రధానంగా సంబంధాలు, అనుబంధాలు, నమ్మకం మరియు పునరుద్ధరణకు సంబంధించినది. ఇటీవల మీకు దగ్గరైన వ్యక్తితో చిన్న చిన్న మాటలు, అపార్థాలు లేదా మౌనం ఏర్పడి ఉండవచ్చు. కానీ ఈరోజు ఆ మబ్బు పూర్తిగా తొలగిపోతుంది. ఆశ్చర్యంగా ఆర్కేఎం అనే వ్యక్తి దీనికి కారణమవుతాడు. ఈ వ్యక్తి మీకు ఎవరో, ఏ సంబంధం ఉన్నా ఈరోజు అతని ఇచ్చే ఒక్క మాట, ఒక్క చర్య మీ హృదయం మీద భారంగా ఉన్న గాయాన్ని నయం చేస్తుంది. కుటుంబ సభ్యులు, ముఖ్యంగా తల్లిదండ్రుల ఆశీర్వాదం మీపై బలంగా పనిచేస్తుంది. మీరు ఎప్పుడో మిగిలించిన పని పూర్తి చేయడానికి ఇది మంచి రోజు. మీలో ఉన్న అసహనం, అలజడి కొంతవరకు సద్దుమణుగుతుంది. మీరు మీ గురించి మీరు చాలా స్పష్టమైన అవగాహన కలిగే రోజు కూడా ఇదే.
డబ్బు, అదృష్టం, ఆర్థిక శుభయోగం. December 7 నుండి 9 వరకు KumbhaRasi వారికి ఆర్థిక విషయాల్లో పెద్ద మార్పులు కనిపించే రోజు. గత కొన్ని రోజులుగా ఆగిపోయిన డబ్బు, రావాల్సిన చెల్లింపులు, ఎవరూ ఇచ్చే సాయం లేక అకస్మాత్తుగా వచ్చే శుభవార్త మీ ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది. అత్యంత ముఖ్యంగా ఆర్కేఎం అనే వ్యక్తి ఒక అవకాశం, ఒక డీల్, ఒక సమాచారాన్ని మీ ముందుకు తెస్తాడు. మీరు ఆ వ్యక్తిని ఒకసారైనా జీవితంలో చిన్న పాత్రగా చూసి ఉండి ఉండవచ్చు. కానీ అచ్చం ఈ రోజుల్లో ఆ వ్యక్తి మీ జీవితంలో కీలక వ్యక్తిగా మారతాడు. వ్యాపారం చేస్తున్న వారికి చిన్న పెట్టుబడి కూడా పెద్ద లాభాలకే దారితీస్తుంది. ఉద్యోగస్తులకు అనూహ్య అభినందనలు, నాయకుల దృష్టిలోకి రావడం లేదా అధికారిక రికార్డుల్లో మీ పేరు ప్రత్యేకంగా నిలిచే అవకాశం ఉంది. వ్యక్తిగత శక్తి, ఆత్మవిశ్వాసం, భావోద్వేగ నియంత్రణ. ఈ 3 రోజుల్లో మీ ఆత్మవిశ్వాసం ఆశ్చర్యకరంగా పెరుగుతుంది. KumbhaRasi వారు సాధారణంగా లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఈసారి మీరు భావోద్వేగాలతో కాదు, బలమైన అంతరంగ శక్తితో ముందుకు కదిలే రోజు. మీ ఆలోచనలు స్పష్టతను పొందుతాయి. గతంలో జరిగిన కొన్ని సంఘటనల గురించి మీకు బాధ, కోపం లేదా మూలపడ్డ భయం ఉన్నా December 7, 9లో అది మీలోంచి బయటకు వెళుతుంది. పాత గాయాలు బాగుపడతాయి, పాత భయాలు తగ్గుతాయి, పాత సంబంధాలపై మీకు ఉన్న గందరగోళం కరిగిపోతుంది. అంతేకాదు, ఈ రోజుల్లో మీలో ఒక వినూత్న ఉత్సాహం వస్తుంది. ఆర్కేఎం అనే వ్యక్తి ఇచ్చే ఒక చిన్న సహాయం కూడా మీలో నమ్మకాన్ని తెస్తుంది. భవిష్యత్తు మార్పుకు దారితీసే శుభ సంకేతాలు. ఈ 3 రోజులు కేవలం ఫలితాలతో నిండిన రోజులు మాత్రమే కాదు, మీ జీవితాన్ని మార్చగల శుభ సంకేతాల ప్రారంభం. రాత్రి సమయంలో కలలు ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. కలల్లో వచ్చే వ్యక్తులు, ప్రదేశాలు, వస్తువులు మీకు మార్గదర్శకాలు కావచ్చు. మీరు ఇంట్లో పూజ, దీపం, జపం చేస్తే మీ శక్తి మరింత బలం పడుతుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా దానికి ఒక దైవ అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా శుక్రగ్రహం మీపై దయచూపుతున్నందున ప్రేమ, ఆనందం, సంతోషం, పాజిటివిటీ పెరుగుతాయి. ఆర్కేఎం అనే వ్యక్తి మీ జీవితంలో తీసుకొచ్చే మార్పు ఒక్కరోజులో కనిపించదు. కానీ ఈ రోజుల నుంచి మొదలై భవిష్యత్తులో అది పెద్దదిగా రూపం దాలుస్తుంది. ఇది చిన్న మంచి పనిలా కనిపించవచ్చు, కానీ మీ జీవితాన్ని మలుపు తిరిగే శక్తి దానిలో ఉంటుంది.
KumbhaRasi వారికి ఈ 3 రోజులు సాధారణ రోజులు కావు. మీ జీవితంలో చాలా కాలంగా ఆగిపోయిన మార్పులు ఇప్పుడు ఒక్కో అడుగు మీ వైపు వస్తున్న సమయం ఇది. మీ అదృష్టం మీరు ఊహించని దిశలో తిరుగుతోంది. ఆర్కేఎం అనే వ్యక్తి మీ జీవితం మార్చడానికి ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. మీ నిర్ణయాలలో, మీ ప్రయాణంలో ఆ వ్యక్తి ఇచ్చే చిన్న సూచన కూడా భవిష్యత్తులో పెద్ద ఫలితాలను తీసుకురానుంది. మీరు నమ్మకపోయినా జరుగబోయే సంకేతాలు మీ హృదయం మీకు చెప్తాయి. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దైవ సంకేతం. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుందనే నమ్మకంతో చాలామంది జ్యోతిష్య నిపుణుల నుండి సేకరించిన లోతైన సమాచారాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. మీరు ఇంకా మా Telugu Astrology Om Namah Shivaya కుటుంబంలో సభ్యులు కాకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
మీ సపోర్ట్ వలనే ఈ పవిత్రమైన జ్యోతిష్య జ్ఞానం ఇంకా ఎంతో మందికి చేరుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ జీవితాన్ని మార్చగల ఇలాంటి శక్తివంతమైన ఫలితాలు మీరు మిస్ అవ్వకూడదంటే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సమాప్తం. సూర్యుడు మంత్రం. ఓం హ్రీం హ్రీం సూర్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఓం నమో భగవత్యే సూర్యదేవాయ.